Friends, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి. హాయ్ ఫ్రెండ్స్, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. So ప్రధానంగా ఇవాళ ఈ వీడియోలో main topic and main discussion కూడా telangana rythu bandhu గురించి. సో యాసంగి rythu bandhu అక్కడిక్కడ చాలామందికి ఆగమయ్యారు, ఇంకా రాలేవు కూడా. మరి వానాకాలం స్టార్ట్ కాబోతుంది. ఓకే, ఈ పంట సాగుకైనా ప్రభుత్వం సిద్ధంగా ముందుండి rythu bandhu ఇవ్వడానికి సిద్ధంగా ఉందా, లేదా rythu bandhu ఏమైనా ఆలస్యం అవుతాయా? మరి ఒకవేళ వస్తే ఎన్ని వేలతో చెల్లిస్తారు, ఎప్పట్లో చెల్లిస్తారు, ఆ పర్టికులర్ డీటెయిల్స్ మనం షార్ట్ అండ్ క్లియర్ కట్గా తెలుసుకుందాం. ఓకేనా? So let start our topic. Friends, నేను ఇచ్చేటువంటి ఇన్ఫర్మేషన్ మాత్రం జెన్యున్గా ఒరిజినల్గా ఉంటుంది, ఇందులో ఎటువంటి టెన్షన్ పడకండి. మొత్తానికి telangana rythu bandhu విషయంలో, ముఖ్యంగా ఫార్మర్స్ rythu bandhu విషయంలో మెయిన్ చెప్పాలంటే rythu bandhu పేమెంట్ వస్తాయి. సో మనకి జూన్లో ఎలక్షన్, జూన్ 4న ఎంపీ పార్లమెంట్ ఎలక్షన్ల ఫలితాలు ఉంటాయి. తర్వాత వాళ్ళ ప్రమాణ స్వీకార కార్యక్రమం చిన్న చిన్నవి ఉంటాయి కాబట్టి మొత్తానికి ఆ జూన్ నెల మొత్తం ఎనఫ్ అయిపోతుంది. నెక్స్ట్ మనకి జూలైలో ఖచ్చితంగా rythu bandhu పేమెంట్ ప్రభుత్వం అందియాలి. తక్షణమే అందించడానికి సర్వం సిద్ధంగా ఉంది కూడా. ఎలక్షన్ కూడా అయిపోయిన తర్వాత జూలై నుంచి, జూలై మొదటి వారం నుంచి rythu bandhu చాలా జర స్పీడ్గా అందియాలి. ఎందుకంటే ఆ జూలై మొదటి వారంలో కూడా జర స్పీడ్గా rythu bandhu అందని పక్షంలో మరొక్కసారి మనకి ఎలక్షన్లు వస్తున్నాయి. మనకి ఎంపీటీసీ జడ్పీటీసీతో పాటు గ్రామ సర్పంచ్ల ఎన్నిక ఉంటాయి కాబట్టి ఆ కోడ్ కనుక వస్తే మళ్ళీ ప్రభుత్వం ప్రజలను మోసం చేసినట్టు అవుతుంది. కనీసం ఓట్లు అడగడానికైనా ప్రభుత్వానికి చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. ఇదే ఫ్యాక్ట్. ఓకే, సో మనకి జూన్ చివరి వారం నుంచి కూడా rythu bandhu వేసేటువంటి ఆలోచన ప్రభుత్వం దగ్గర ఉంది. ఎందుకంటే మళ్ళీ సర్పంచ్ల ఎలక్షన్లు, ఎంపీటీసీల ఎలక్షన్స్ ఉంటాయి కాబట్టి వాటిని దృష్టిలో ఉంచుకొని ప్రభుత్వం కొంచెం ఒక స్టెప్ మాత్రం ముందుగానే వేసింది. అలాగే మనకి ఆగస్టులో మనకి ఎన్నికలు, ఈ సర్పంచ్ల ఎలక్షన్స్ ఆగస్టులో, సెప్టెంబర్ మొదటి వారంలో ఈ మనకి సర్పంచ్ ఎంపీటీసీల ఎలక్షన్స్ ఉంటాయి కాబట్టి అంతకన్నా ముందే rythu bandhu పేమెంట్ ఈసారి 7,500 రూపాయలు చొప్పున ఎకరానికి. ఓకే, అంటే మొత్తానికి రెండు సీజన్లు కలిపి మనకి 15,000 రూపీస్ అందించడమే ప్రభుత్వ లక్ష్యం. అది కూడా మేనిఫెస్టోలో పేర్కొన్నారు. అదేవిధంగా వస్తాయి, ఎకరానికి 7,500 రూపాయల చొప్పున వస్తాయి. ఓకే, అలా 10 ఎకరాల వరకు కూడా rythu bandhu పేమెంట్ వస్తాయండి. ఇందులో ఏ టెన్షన్ లేదు. అండ్ rythu bandhu వివరాల గురించి తెలుసుకోవాలంటే మనం మీరు Video కింద లింక్ ఓపెన్ చేయండి. దానికి సంబంధించి ప్రభుత్వం ఇస్తున్నటువంటి సమాధానాలు కావచ్చు, అండ్ ప్రజలు కూడా అంటే ప్రభుత్వం కూడా ఎంత పకడ్బందీగా జాగ్రత్తలు తీసుకుంటుందో ఆ డీటెయిల్స్ అన్నీ చాలా క్లియర్ అండ్ వెల్కట్గా మీకు వీడియో కింద లింక్ ఇచ్చాను. అయినప్పటికీ rythu bandhu పేమెంట్ సంబంధించి మీకు ఏ చిన్న డౌట్ వచ్చినా సరే తప్పకుండా మీరు మాత్రం వీడియో కింద కామెంట్ సెక్షన్లో గుర్తు చేసి వన్స్ రాసి తెలియజేయండి. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా, సలహాలున్నా, సందేహాలున్నా తెలియజేయండి. ఓకేనా? అండ్ ఈ వీడియోకి మాత్రం ఒక 10 మందికి షేర్ చేయండి. సదా మీ సేవలో ఈ SPN education YouTube channel. Thanks for watching. జై హింద్.